Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 9వ తారీఖున అమరావతిలో ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం మరొక కొత్త పథకానికి అయితే శ్రీకారం చుట్టనున్నారు. ఈ పథకానికి సంబంధించి తొలి సంతకం అనేది కూడా చేయబోతున్నారు. అలాగే ఈ పథకానికి సంబంధించి అర్హులెవరు, అనర్హులెవరు, విధి విధానాలేమి, అర్హత పొందాలంటే ఏం చేస్తే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా పొందగలుగుతారు, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 9వ తారీఖునైతే అమరావతిలో జరిగే బహిరంగ సభలో తొలి సంతకం అనేది కూడా చేయబోతున్నారు. అలాగే ఈ పథకానికి సంబంధించి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి ఒక్కరికి కూడా వృద్ధాప్య పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ కూడా 4,000 రూపాయల చొప్పున పెంచబోతున్నారు. 3,000 అనేది కూడా పెన్షన్ ఇస్తూ ఉన్నారు కాబట్టి 1,000 రూపాయలు అదనంగా పెంచి అయితే 4,000 రూపాయలు అనేది కూడా ఇవ్వబోతున్నారు. అలాగే వికలాంగులకైతే ఏకంగా 6,000 రూపాయలు అనేది కూడా 3,000 రూపాయలు ఇస్తున్నారు ఇంతకుముందు. ఇప్పుడు 6,000 రూపాయలు అనేది కూడా వికలాంగులకు కూడా 6,000 రూపాయలు అనేది కూడా ఇవ్వబోతున్నారు. పెన్షన్లకు సంబంధించి తొలితగా రేపు నెల జూలై 1వ తారీఖు నుంచి 4,000 రూపాయల నుంచి 6,000 రూపాయల వరకు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మొదటగా అయితే డబ్బులు అనేది కూడా పంపిణీ చేయబోతున్నారు. అలాగే అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత, రైతు భరోసా, వివిధ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఎప్పుడు జమ అవుతాయి, ఎప్పుడు ఈ పథకాలు అమలు చేస్తారనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.